నిషేధిత మత్తు పదార్థాలు, వాటి దుష్పరిణామాలపై విద్యార్థుల్లో అవగాహన పెంచేందుకు రానున్న రోజుల్లో జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని విద్యాలయాల్లో డ్రగ్స్, గంజాయి నిర్మూలనపై సెమినార్లను నిర్వహిస్తామని జగిత్యాల డీఎస్పీ రఘుచందర్ తెలిపారు. జగిత్యాల జిల్లా బుగ్గారంలోని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఆదేశాల మేరకు డ్రగ్స్, గంజాయి నిర్మూలనపై విద్యార్థినులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డీఎస్పీ రఘుచందర్ ముఖ్య అతిథిగా హాజరై ప్రస్తుతం ఉన్న సమాజంలో నిషేధిత మత్తు పదార్థాలకు యువత బానిసై భవిష్యత్తును ఎలా నాశనం చేసుకుంటున్నారనే అంశంపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డీఎస్పీ రఘుచందర్ మాట్లాడుతూ మీడియాతో, నేటి యువత కొంతమంది మత్తు పదార్థాలకు బానిసలుగా మారి తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. డ్రగ్స్తో పాటు గంజాయి లాంటి మత్తు పదార్థాలు దూరంగా ఉండాలని కోరారు. నిషేధిత మత్తు పదార్థాలను వినియోగించిన వాటిని రవాణా చేసిన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇక రానున్న రోజుల్లో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని విద్యాలయాల్లో మత్తు పదార్థాలు దుష్పరిణామాలపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలను నిర్వహించనున్నట్లుగా వెల్లడించారు.
బుగ్గారం మండల కేంద్రంలో గ్లోబల్ హై స్కూల్ వారి ఆధ్వర్యంలో, నక్కరాజు గారి ఆధ్వర్యంలో ఇక్కడ వివిధ స్కూల్ పిల్లలతోటి డ్రగ్ అబ్యూజ్ మీద, తర్వాత గాంజా రహితగా మన జిల్లాగా తీర్చిదిద్దడం మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో చాలామంది పిల్లలు భాగస్వాములు అయ్యారు. దాంతోపాటు పిల్లలతో పాటు వివిధ రంగాలకు చెందిన అధ్యాపకులు కావచ్చు, మోటివేషనల్ స్పీకర్స్ కావచ్చు, అడ్వకేట్స్ కావచ్చు, విద్యార్థి నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా హాజరైండ్రు. దీంట్లో ఏంటంటే పిల్లలకు డ్రగ్స్ వల్ల కలిగే చెడు పరిణామాల గురించి వివరించి వాటికి ఎట్లా దూరంగా ఉండాలో నేర్పించడం జరిగింది. ఇది కంటిన్యూస్ ప్రోగ్రామ్. మేము ప్రతి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో అవకాశం ఉన్నప్పుడల్లా ఇది ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ మా బుగ్గారం ఎస్ఐ శ్రీధర్ రెడ్డి మరియు ధర్మపురి సిఐ రామనరసింహారెడ్డి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసి.